ప్రజెంట్ వీడియో వచ్చేసి సిరిసిల్ల రైల్వే స్టేషన్కి ఎగ్జాక్ట్గా ఎక్కడ లొకేషన్, ఏ విలేజ్లో వస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం మనం.
ఈ విలేజ్ వచ్చి అంక్షాపూర్. రైట్ సైడ్ లక్ష్మీపూర్, మొత్తానికి లక్ష్మీపూర్ విలేజ్కి ఎంటర్ అయిపోయినాం. మీకోసం ఖచ్చితంగా చూపెట్టాలని మైండ్లో ఫిక్స్ అయిపోయి వస్తున్నాను అన్నమాట. ఓకే,
లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా ఇది ఎండింగ్ పాయింట్, ఇది ట్రాక్. ఇక్కడ నుంచి ట్రాక్ డివైడ్ అయిపోతుంది. కొంచెం ముందుకు వస్తే ఈ ట్రాక్ సంబంధించిన వర్క్స్ ఇక్కడ కొంచెం ఇంతకుముందు చూపెట్టిన వీడియోలు అనేది ఈ గుట్టలు కనిపిస్తున్నాయి కదా, ఈ పై నుంచి వస్తుంది అన్నట్టు ఇది సిరిసిల్ల ట్రాక్ లైన్. ఒకసారి ఇక్కడ నుంచి చూస్తే కొంచెం అర్థమైద్ది అని చెప్పేసి మళ్ళీ చూపిస్తున్నా. ఓకేనా, ఇక్కడ నుంచి మనకి ట్రాక్ అనేది డివైడ్ అయిపోయి ఆ స్టేషన్ వరకు వెళ్ళిపోతుంది అన్నట్టు. గోపారావుపల్లిలోనే రైల్వే స్టేషన్ స్టార్ట్ అవుతుంది వరకు.
ఇప్పుడు క్లియర్గా అర్థమైంది. ఇది వచ్చి మనకి Sircilla, main Sircilla, Rajanna Sircilla village city ఇది. ఇక్కడ తంగళ్లపల్లి మనకి స్టార్టింగ్లో వస్తుంది. మనకి సిరిసిల్ల రాకముందుకే తంగళ్లపల్లి విలేజ్ వస్తుంది మనకి, మధ్యలో దాకుతుంది ఇది. ఈ బద్దెనపల్లి, దానపల్లి, నేరెళ్ళ, ఇక్కడ మన సిద్దిపేట నుంచి అన్నట్టు ఈ జక్కపూర్ లైన్ మీకు తెలుసు కదా, సిద్దిపేట నుంచి ఇదే రోడ్ అన్నట్టు, సేమ్ రోడ్ ఇది, హైవే, సేమ్ సిటీ హైవే ఇది. ఈ తంగళ్లపల్లి విలేజ్కి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మనం ఈ మ్యాప్లో చూపిస్తున్నట్టుగా రైట్ సైడ్లో తీసుకోవాలి విలేజ్. లక్ష్మీపురం రోడ్ ఉంది కదా, లక్ష్మీపురం రోడ్ నుంచి మెల్లగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఎగ్జాక్ట్లీ లక్ష్మీపురం విలేజ్ వస్తుంది. ఈ తంగళ్లపల్లి ఊరు నుంచి వెళ్తుంటే, ఓకేనా. లక్ష్మీపురం విలేజ్కి వెళ్ళిన తర్వాత ఆ లక్ష్మీపురం నుండి ఎగ్జాక్ట్ ఇంకొక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ మధ్యలోనే మనకి రెండు విలేజ్లు తాకుతాయి. ఒకటి వచ్చేసి పాపాయిపల్లి కనిపిస్తుంది కదా మనకు పైన, ఒక్క నిమిషం, ఇది వచ్చేసి ఫస్ట్ విలేజ్ వచ్చి పాపాయిపల్లి, తర్వాత గోపారావుపల్లి. రెండు విలేజెస్ దగ్గర దగ్గరనే ఉంటాయి, ఇవి ట్విన్ సిటీస్ లెక్క, ట్విన్ విలేజెస్ లెక్క. ఈ పాపాయిపల్లి, గోపారావుపల్లి. గోపారావుపల్లి విలేజ్లోకి వెళ్ళిన తర్వాత మనకి స్టేషన్ అనేది అక్కడే ఉందన్నట్టు, సిరిసిల్ల మెయిన్ రైల్వే స్టేషన్ వచ్చేసి. ఈ గోపారావుపల్లి విలేజ్ ఉంది కదా, లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి రైట్ సైడ్లో కనిపిస్తుంది రూట్ ఇది. మీకు చిన్న పెన్సిల్లా గీతలా కనిపిస్తుంది చూడండి రైట్ సైడ్లో. ఇది ఎగ్జాక్ట్గా మనకి ఇది లొకేషన్ ఉంది కదా, ఇది మన మ్యాప్, ఈ రివర్ మిడ్ మానేర్ రివర్ పక్క నుంచి వస్తుంది అన్నట్టు ఇది. ఈ విలేజ్ వచ్చేసి, సారీ ఈ రూట్ వచ్చేసి మీకు ఈ మట్టి కలర్లో కనిపిస్తుంది చూడండి. ఇది ఈ మట్టి కలర్లో కనిపించేది ఇప్పుడు ప్రజెంట్ కన్స్ట్రక్షన్ కాబోతున్న సిరిసిల్ల రైల్వే స్టేషన్ ఏరియా. ఇదంతా ఏరియా లొకేషన్ ఇది. ఈ ఇప్పుడు మీకు కనిపించేది ఈ తాడూరు చెరువు అన్నట్టు ఉంది కదా చూడండి. ఇది ఇప్పుడు మీకు మట్టి కలర్లో కనిపించేది నేను చూపి డాట్స్ వస్తున్నాయి చూడండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ ఇది. ఇక్కడ నుంచి దీనికి ఆనుకొని ఇక్కడ రెండు గుట్టలు ఉంటాయి, కానీ మనకి దీంట్లో గుట్టలు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ కనిపిస్తలేవు. కానీ ఇప్పుడు డాట్స్ కనిపించే గుట్టల ప్లేస్ అదంతా, ఓకేనా. ఈ గుట్టలు దాటిన తర్వాత మనకి ఈ మిడ్ మానేర్ డ్యామ్ అనేది టచ్ అయిపోతుంది. చాలా పెద్దగా ఉంది. మీకు నెక్స్ట్ వీడియో ఇంకా సూపర్ ఉంటుంది, అది కూడా మీరు కంటిన్యూ చూద్దరు, చూపిస్తా, దాంట్లో కూడా డీటెయిల్స్ చూపిస్తా. ఇది ఈ గుట్టకు ఆనుకొని నాంపల్లి విలేజ్ కనిపిస్తుంది కదా, నాంపల్లి విలేజ్ అనేది ఆనుకొని ఉంటుంది అన్నట్టు. ఈ రివర్కి ఆనుకొని, ఈ మన మిడ్ మానేర్ డ్యామ్కి ఆనుకొని ఈ ప్లేస్ అంతా మిడ్ మానేర్ ఇది ఇప్పుడు కనిపిస్తున్న వాటర్ అవన్నీ, ఓకేనా. ఇది ఇక్కడ ఉన్నట్టు ఇప్పుడు మనకు వస్తున్న ఏరియా ఇదంతా డ్యామ్ ఏరియా పై నుంచి కూడా మనకు లైన్ వస్తుంది. లైన్ దాటిన తర్వాత ఇది ఇప్పుడు మనకి రెండు డాట్లు కనిపించే మధ్యలో సిరిసిల్ల రైల్వే స్టేషన్ ఏరియా ఇదంతా కన్స్ట్రక్షన్ అయ్యే ఏరియా ఇప్పుడు ప్రజెంట్. మీకు కంటిన్యూ వీడియో వస్తుంది. నేను కొంచెం మీకు కొంచెం ఐడియా కోసం అని చెప్పేసి ఎట్లా వెళ్తున్నా ఎట్లా వెళ్ళినా అనేది చూపెట్టడానికని ఈ మ్యాప్లో చూపిస్తున్నా మీకు. నెక్స్ట్ వీడియోలో కూడా నేను ఎట్లా వెళ్ళినా అనేది ఈ ఏరియా వరకు, ఈ గోపాలపల్లి విలేజ్ నుంచి ఈ స్టేషన్ ఏరియా వరకు ఎట్లా వచ్చినా అనేది ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది, ఓకేనా. ఇది నాంపల్లి స్టేషన్, ఈ రెండింటి మధ్యలో నుంచి వస్తుంది. అన్నపురం ఉంది కదా, అన్నపురం మధ్యలో నుంచి వెళ్ళి నాంపల్లి గుట్ట మధ్యలో నుంచి ఈ ట్రాక్ వస్తుంది అనమాట. చాలా పెద్ద లైన్ ఇది, పెద్ద లైన్, అసలు చెప్పాలంటే పెద్ద వర్క్ ఇది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇంకా చాలా టైం పట్టేటట్టే ఉంది. కాకపోతే సిరిసిల్ల రైల్వే స్టేషన్ వర్క్ మాత్రం స్టార్ట్ అయిపోయింది, 0.1% అయితే స్టార్ట్ అయిపోయింది, ఓకేనా. ఈ నాంపల్లి నుంచి ఇదంతా ఇప్పుడు మనం వెళ్ళే ఏరియా మొత్తం మనకి చిన్న కోడూరు ఇది కనిపిస్తుంది చూడండి, చిన్న కోడూరు. ఈ రైల్వే స్టేషన్ వీడియో ఇక్కడ వరకు అంటే మనకి సిద్దిపేట నుంచి మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మనకు కావాల్సింది సిద్దిపేట తర్వాత సిరిసిల్ల కాబట్టి ఇక్కడ కనిపిస్తుంది సిరిసిల్ల అని ఉంది చూడండి. ఇక్కడ నుండి మనకి సిద్దిపేట ఏరియా వరకు మనకి రైల్వే స్టేషన్ రూట్ ఇదంతా రూట్ మ్యాప్ ఇది, ఓకేనా. ఇది ఈ పాపేపల్లి గోపరపల్లి, ఇది Sircilla railway station area present వచ్చేసి కన్స్ట్రక్షన్ అయ్యే ప్లేస్ ఇదంతా, ఓకేనా. ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఈ సేమ్ ఈ రూట్లో వస్తే మనకి కొంచెం జూమ్ అవుట్ చేద్దాం. ఇక్కడ నుండి మనకి ఇల్లంతకుంట రూటు, పెద్ద లింగారెడ్డి, లింగాపూరు, తర్వాత చిన్న కోడూరు, ఇదంతా స్టేట్ లైన్ అన్నట్టు మనకి. అంటే స్టేట్ అంటే స్టేట్గా ఉండదు, కొంచెం వంకలు టింకలు తిరిగే ఉంటుంది. చూడండి చిన్న కోడూరు, చిన్న కోడూరు నుంచి మనకి సిద్దిపేట రైల్వే స్టేషన్. మనకు కావాల్సింది ఏంది మెయిన్ సిరిసిల్ల నుంచి Siddipet railway station area location, ఓకేనా. ఈ నుంచి మనకి ఒక చూసుకుందాం. ఇక్కడ ఇక్కడ వస్తుంది సిద్దిపేట రైట్. ఈ సిద్దిపేట ఇప్పుడు మనకు కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చి మనకి సిద్దిపేట రైల్వే స్టేషన్ చిన్న కోడూరు నుంచి. ఇప్పుడు ప్రజెంట్ మనం ఇంతకుముందు చూసుకున్న వీడియోస్లలో మొత్తం ఇదే అప్డేట్, సిద్దిపేట చిన్న కోడూరు లైన్ మార్క్. ఓకేనా, అదైతే కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ ఇది సిద్దిపేట రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి మనకి మొదలుకుంటే ఇక్కడ ఏది విలేజ్ వచ్చింది, ఫస్ట్ చిన్న కోడూరు వస్తుంది. చిన్న కోడూరు తర్వాత మనకి ఇంకా విలేజెస్ ఏది జక్కాపూర్ కానీ, తర్వాత ఇక సిరిసిల్ల వరకు డైరెక్ట్ షార్ట్కట్లో వచ్చేస్తే సిరిసిల్ల వరకు మనకి ఈ ఏరియల్ వ్యూ ఇది వచ్చేది. ఓకేనా, నెక్స్ట్ వీడియో మాత్రం చాలా బాగుంటుంది, అది కూడా మిస్ అవ్వకండి. మిడ్ మానేర్ డ్యామ్ ఏదైతే వస్తుందో మనకి రైల్వే కమ్ రోడ్ బ్రిడ్జ్, అది చూద్దాం.
లెఫ్ట్ వెళ్తే గోపారావు. ఓకే, ఇటు కాదంట, ఇటు లెఫ్ట్ సైడ్ ఏదో బెందన్పల్లి ఏదో అన్నారు.
గోపారావుపల్లి విలేజ్కి వచ్చిన తర్వాత కొంచెం ఈ లెఫ్ట్ సైడ్లో నుంచి వెళ్ళిన తర్వాత మనకి బెందర్రావుపల్లి అని చెప్పేసి, బెందన్పల్లి బెందరావుపల్లి అని చెప్పి అన్నారు. అక్కడ ఒక తండా ఉంది, అదే రూట్లో నుంచి మనకి రైల్వే స్టేషన్ వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది మన అక్కడ ఉన్న విలేజ్ వాళ్ళు. ఓకేనా, ఆ ఏరియా వరకు వెళ్దాం మనం ఒకసారి. విలేజ్ మధ్యలోకి వచ్చిన తర్వాత ఇది
బెందన్పల్లి, ఇటు బెంద్రపల్లి, ఇటు రైట్ సైడా?
బెంద్రపల్లె. ఇటే.
ఓకే, ఇది గోపారావుపల్లి.
చీకటైపోతుంది.
ఇక్కడ నుంచి బెందర్పల్లి అంట, బెందరపల్లి ఇది అన్నాడు. ఆ నుంచి మనకి వర్క్ స్టార్ట్ అయిందంట, చూద్దాం ఒకసారి వెళ్ళి. మంచిగా ఇటు వీడియో ఏం కదా. ఓకే, మనకి ఇక్కడ నుంచి మరి తండానా మరి బెందరపల్లి ఇక్కడ ఆగుదాం. అవును బాప, ఇక్కడ బెందరపల్లి ఇక్కడ
రైల్వే వర్క్ నడుస్తుండే కానీ
రైల్వే పని నడుస్తుందా?
తీస్తున్నా.
మంచి ఇట్లా ఇట్లా స్ట్రైట్గానే ఏం టెన్షన్ ఏం లేదు, మంచిది.
రెడీ.
అనిపించిందా? మనదే అయ్యాలి. ఓకే, లెఫ్ట్ సైడ్ ఒకసారి చూడండి, లెఫ్ట్ సైడ్ ఇది మనకి ఈ డ్యామ్ నుంచి మధ్యలో గుట్టలు ఉన్నాయి కదా, ఆ గుట్టలు వలగొట్టుకొని ఆ మధ్యలో గింజలు వస్తుంది అన్నట్టు ట్రాక్ స్టేషన్ వరకు. ఇప్పుడు వెళ్ళేది మాత్రం మనకి సిరిసిల్ల రైల్వే స్టేషన్ పని. ఓకే, మొత్తానికైతే ఊరు దాటేసినాం. కానీ పిచ్చిలేస్తుంది కదా వర్క్ ఏడవుతుందని మీకు చూపిస్తా చూడండి. మెల్లగా రైట్ సైడ్ ఒకసారి లుక్ చేసుకోండి. రైట్ సైడ్ ఎటు పోతున్నాం అర్థమవుతుంది కానీ అసలు రైల్వే స్టేషన్ వ్యూ ఎందుకు వస్తుందో. లెఫ్ట్ సైడ్ కూడా చూడండి, లెఫ్ట్ సైడ్ చూసుకోండి ఒకసారి. లెఫ్ట్ సైడ్లో మొత్తం తవ్వుతున్నారు, ఇదంతా అదే లెఫ్ట్ సైడ్లో. ఈ గుట్టల మధ్యలోకి వెళ్ళి ఏం కదా చేస్తూనే ఉండు. ఓకే, ఇది ఇక్కడ నుంచి మిడ్మానే డ్యామ్లకి నుంచి ఇంకొంచెం ముందుకు ఈ రైట్ సైడ్లో చూస్తారు కదా,
రైట్ సైడ్లో మొత్తం సిరిసిల్ల రైల్వే స్టేషన్కి ప్రధాన రహదారి అన్నమాట ఇది. చూద్దాం, కొంచెం ముందుకు వెళ్దాం. ఓకే, ఇక్కడ నుంచి మనకు రైల్వే స్టేషన్ పనులు చూద్దాం ఒకసారి.
ఎస్, మిషన్స్ ఉన్నాయి.
ప్లే చేస్తున్నా చెయ్యి. ఇది అసలైన సిరిసిల్ల రైల్వే స్టేషన్కు దారి. ఇది అదే రైల్వే స్టేషన్ దారి కదా, రైల్వే స్టేషన్ ఇది. ముందుకు వెళ్ళిన తర్వాత ఇన్ఫర్మేషన్ తీసుకుందాం ఒకసారి.
వీడియో షేక్ అయింది ఏమనుకోకండి, తను మన సబ్స్క్రైబరే, చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేసిన అనమాట, వెళ్దామన్నా వస్తా మీతో జర్నీ చేస్తా అని చెప్పి మొత్తానికి నాతో రావడం జరిగింది.
ఓకే, ఎలా ఉంది వీడియో?
అందుకోసమే తనే వీడియో తీసింది.
ప్రజెంట్ ఈ వీడియో వచ్చేసి సిరిసిల్ల రైల్వే స్టేషన్ వర్క్ మాత్రం ప్రజెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు మేము వెళ్ళినప్పటికైతే.
కొంచెం షేక్ అయిపోయింది. నెక్స్ట్ వీడియో మాత్రం తప్పకుండా మంచి వీడియో.
ఎందుకంటే అక్కడ ఉన్న మట్టి పనులు కానీ, తర్వాత ఆ గుట్ట, ఇప్పుడు రైల్వే స్టేషన్ ఎగ్జాక్ట్గా ఇప్పుడు గుట్టకి నేను ఆ లెఫ్ట్ సైడ్లో చూపిస్తున్నాను కదా, మట్టి తవ్వకాలు అవన్నీ జరిగినాయి ఆ ప్లేస్లో. ఆ నుంచి రైల్వే స్టేషన్కి ఎగ్జాక్ట్గా అంటే మేబీ సెకండ్ ఫ్లోర్ నుంచి అయి ఉంటుండదు. సిద్దిపేట రైల్వే స్టేషన్ అయితే ఏ విధంగా సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ నుంచి, సారీ థర్డ్ ఫ్లోర్ నుంచి ట్రాక్ అనేది ప్లాట్ఫామ్ అనేది స్టార్ట్ అయిపోయిందో, సేమ్ దాంట్లాగానే గుట్ట లెవెల్కి మధ్యలో ఎగ్జాక్ట్గా ఆ లైన్ అనేది స్టేషన్ నుంచి గుట్ట లెవెల్కి ఆ గుట్ట హైట్ నుంచి మాత్రమే వస్తుందని అనిపిస్తుంది. ఎందుకంటే గుట్ట లెవెల్ ఆ స్టేషన్ లెవెల్ చూసుకుంటే రెండు ఈక్వల్గానే ఉన్నాయి. అవి మేబీ థర్డ్ ఫ్లోర్ నుంచి ఆ ప్లాట్ఫామ్ అనేది మనకు ఫస్ట్ ప్లాట్ఫామ్ అనేది స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. జస్ట్ గ్రౌండ్ వర్క్ మాత్రమే స్టార్ట్ అయిపోయింది, ఇంకా మట్టి పనులు ఇంకా ఎవ్వి స్టార్ట్ అవ్వలేదు ప్రజెంట్ వీడియోకి వచ్చేసి. నెక్స్ట్ మంచి అప్డేట్ అయితే ఇద్దాం. ఎందుకంటే ఫస్ట్ టైం మీ సపోర్ట్ ద్వారా సిరిసిల్ల రైల్వే స్టేషన్ వరకు అయితే రావడం జరిగింది ప్రజెంట్. ఇది పార్ట్ 1 సిరిసిల్ల రైల్వే స్టేషన్కి సంబంధించిన అప్డేట్. ఓకేనా? నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ ఇంకొక పార్ట్లో కలుసుకుందాం. ఓకేనా? Thank you so much. Keep smiling. Bye bye.